హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఏంది స్వామి ఈ ట్విస్ట్? బిగ్ బాస్ ఏమి తాగి రాశారా నాయన ఆ స్క్రిప్ట్, ఏమి తాగి డిజైన్ చేశారన్న ఫీలింగ్ వస్తుంది. మామూలుగా లేదు. ప్రోమో, లేటెస్ట్ ప్రోమోలో వచ్చిన దాని ప్రకారం ఈ సీజన్లో 12 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అని వచ్చింది. అది ఇప్పుడే లైవ్లో కూడా జరిగింది. అది బిగ్ బాస్ సోఫాలో కూర్చోబెట్టి మాట్లాడారు. ప్రోమోలో చూపించింది మాట్లాడిన దానికి కొంత డిఫరెన్స్ ఉంది. అదేంటి ఆ ట్విస్ట్ ఏంటి అనేది కూడా మాట్లాడుకుందాం. దాంతోపాటుగా రాబోయే 12 మంది వైల్డ్ కార్డ్స్ ఎవరు, వాళ్ళ పేర్లతో సహా మాట్లాడుకుందాం. దట్టు ఈ వీక్ ఏం జరగబోతుంది, నెక్స్ట్ వీక్ ఏం జరగబోతుంది. మరణం మాసు స్వామి, ఉదయాన్నే పాట మరణం మాసు మరణం నప్పు తరుణం ఆ పాట వేశారు. ఆ పాట కాకుండా ఇంకేదైనా దీనికి సంబంధించి చేయాల్సింది మైండ్ బ్లాక్ మైండ్ బ్లాక్ అని. లేకుంటే అందరికి మైండ్ బ్లాక్ అయ్యి వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ ప్రోమోలో వచ్చిన దానికంటే కూడా అందరూ షాక్, ఓ my God 12 మందా. Naga Manikanta అయితే లిటరల్గా ఎప్పుడు పెడతా చూసినావా, ఒకటి కాదు రెండు కాదు అన్నప్పుడల్లా కన్ను ఎగరేసి ఆశ్చర్యపోతున్నాడు Naga Manikanta. సో ప్రోమో చూసి భయంకరంగా ఎగ్జైట్ ఫీల్ అయినది నేనైతే. సో ఏం జరగబోతుంది అనేది క్లియర్గా నాకు తెలుసు. నేను క్లియర్గా క్లారిటీగా వైల్డ్ కార్డ్స్ గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. స్టిల్ ఆ 12 మంది ఎవరు, ఈ వీక్ ట్రిపుల్ ఎలిమినేషన్ ఉండబోతుందా, డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుందా, నలుగురు వెళ్ళిపోతారా అని బిగ్ బాస్ ఇప్పుడే చెప్పాడు. ఎంత మందిని మీరు ఆపలేకపోతే అంతమంది ఈ ఇంట్లో నుంచి వెళ్ళాల్సి వస్తుంది అని కూడా చెప్పాడు. అంటే డబుల్ ఉండొచ్చు, ట్రిపుల్ ఉండొచ్చు అనేసి ఒక హింట్ వదిలేశాడు మనకన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుందాం. సో ఈ వీడియో గురించి క్లియర్గా మాట్లాడే ముందు ఈ వీడియో నచ్చితే దయచేసి కొన్ని వేల మంది చూస్తున్నారు, కొన్ని లక్షల మంది వాచ్ చేస్తున్నారు, లైకులు చేయట్లేదయ్యా, దయచేసి లైక్ చేయండి. ఒక 15,000 లైకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఈ వీడియోకి. దాంతోపాటుగా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఒక ఇన్స్టాగ్రామ్ బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ దాంట్లో నేను బిగ్ బాస్ అప్డేట్స్, నాకు తెలిసిన అప్డేట్స్ ఎర్లీగా పెడుతుంటాను. ఈ వైల్డ్ కార్డ్స్ రిలేటెడ్ కూడా నిన్నే పెట్టేశాను. సో దాని అప్డేట్స్ గురించి చూస్తూ ఉండాలంటే ఆ ఛానల్ మీద క్లిక్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మాట్లాడదాం ఏంటంటే 12 మంది వైల్డ్ కార్డ్స్ అని చెప్పగలరు కూడా, వాళ్ళ పేర్లు చెప్తాను కదా, చెప్పరంటే ఇప్పుడు బిగ్ బాస్ పెడుతున్న ట్విస్ట్ ఏంటంటే ఆ ప్రోమో ప్రకారం చెప్పిన తర్వాత నా ఒపీనియన్ జరగబోయేది కూడా చెప్తాను. 12 మంది వైల్డ్ కార్డ్స్, మీకు ఒక పెను భూకంపం రాబోతుంది ఏ సీజన్లో ఎప్పుడు లేనంతగా బిగ్ బాస్ తెలుగు చరిత్రలో అని చెప్పి కూర్చొని పెడితే ఒకటి కాదు ఏం జరుగుతుందని వాళ్ళకి అప్పుడే అర్థమైపోయింది. నిజంగానే అర్థమైపోయి పెను భూకంపం జరగబోతుంది, ఎప్పుడు జరగలేదు అనగానే contestants అందరూ తలుపుల సైడు గేట్ల సైడ్ చూస్తూ ఉండినారు. ఇప్పుడు బిగ్ బాస్ లైవ్లో మాట్లాడుతుంటే వాళ్ళకి వైల్డ్ కార్డ్స్ అనే ఒక క్లారిటీ వచ్చింది. ఒకటి కాదు రెండు కాదన్నప్పుడు ఒక్కొక్కరి ఫేసులు ఇలా రివీల్ చేస్తూ వస్తే అందరూ షాక్, గూస్ బంప్స్ వచ్చినాయి. అసలు నిజంగా మామూలుగా వీళ్ళ ప్రోమో ఎంతమందికి గూస్ బంప్స్ వచ్చాయి. నాకు ఆల్రెడీ చాలా మంది కామెంట్ చేస్తారు, నాకు గూస్ బంప్స్ ప్రోమో అన్న వీడియో చేయి వీడియో చేయండి. సో ఒకటి కాదు రెండు కాదు ఐదు కాదు 12 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్నారు. కానీ అందరూ షాక్ అయ్యి ఓ అంటుండే టైంకి, కానీ మీరు ఆపగలిగే శక్తి కూడా బిగ్ బాస్ ఇవ్వాలి అనుకుంటున్నారని చెప్పాడు. ఎలా ఆపుతారు అంటే మీకు సర్వైవల్ ఆఫ్ the fittest టాస్క్లు కొన్ని పెడతాను ఈ 3 రోజుల్లో. ఈ 3 రోజులు అంటే ఈ వారం మొత్తం మీద పెడతాడు. అంటే 12 టాస్క్లు పెడతారు. ఆల్రెడీ బోర్డు బయట పెట్టినారు. ఆ బోర్డు మీద ఏముంటుందంటే ఆ 12 టాస్క్లు 12 నెంబర్లు వేసి ఉంటారు. ఆ నెంబర్లు వేసి ఉంటే ఆ నెంబర్లలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ 12 అనేసి చేశారు కదా, వీళ్ళకి టాస్క్లు పెడతారు. సర్వైవల్ ఆఫ్ the fittest టాస్క్లు అంటే ఎలాంటివి, ఆ క్లాన్ నుంచి ఒకరు, ఈ క్లాన్ నుంచి ఒకరు వస్తారు. గస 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 ఇంత ఇంత భోజనం తినడమో, ఇంత లడ్డు తినడమో, ఇన్ని గులాబ్ జాములు తినడమో, లేకపోతే ఏదైనా పట్టుకుని ఎక్కువసేపు నిలబడ్డమో, అలాంటి survival of the fittest challenges ఉంటాయి. కొంచెం టఫ్ ఛాలెంజెస్ ఉంటాయి. కానీ దీంట్లో కూడా twist of the litigation of the ఏంటి అంటే చెప్తానండి. వాళ్ళు 12 మంది వైల్డ్ కార్డ్స్ అని చెప్పారు, 12 మంది టాస్కులు పెడతారు. కానీ దాంట్లో నువ్వు తలకిందులుగా తపస్సు చేసి 12 మంది కలిసి ఆడినా కూడా బిగ్ బాస్ చెప్తాడు ఈ టాస్క్ ఒకరొకరే ఆడాలి, ఇద్దరిద్దరు ఆడాలని. అలా చెప్పినా కూడా వాళ్ళు చెప్పిన లిమిట్ కంటే ఎక్కువ మంది కలిసి వచ్చి ఆడినా కూడా కొన్ని టాస్కులు ఫినిష్ చేయలేరు. అంత టఫ్ టాస్కులు ఇస్తారు. ఎందుకంటే 12 మంది వైల్డ్ కార్డ్స్ని తేలేరు కాబట్టి, 12 మందిని వైల్డ్ కార్డ్స్ తేవడం ఇంపాసిబుల్ కాబట్టి, కష్టం కాబట్టి, షో చూడడానికి బాగోదు కాబట్టి, మళ్ళీ తిర్రాల్లాగా అయిపోద్ది కాబట్టి దాంట్లో ఇచ్చే టాస్కుల్లో అలాగని ప్రతి టాస్క్ బీభత్సమైన ఈజీగా ఇస్తే వీళ్ళు కానీ అలా ఓకగా ఆడి పడేశారు అనుకోండి, అక్కడ ఒక్క వైల్డ్ కార్డు కూడా రాకూడదు. ఎందుకంటే ఇతను చెప్పింది దాని ప్రకారం. కాబట్టి ఏం చేస్తారంటే చూసుకుంటూ వెళ్తారు. ఎవ్రీడే టాస్క్లు 4 ఉంటాయి, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఆ 12 టాస్కులు డిజైన్ చేసి ఉంటారు. ఆ 12 టాస్కుల్లో ఏవైతే గెలవచ్చు అని అనుకుంటారు అక్కడ, ఎందుకంటే బాహుబలులు ఉన్నారు, బలమైన వాళ్ళు ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని బట్టి వాళ్ళు అనుకొని సో ఈ టాస్క్ అయితే ఖచ్చితంగా వీళ్ళు కాంతారాలో ఈ nikhil కొట్టేస్తాడు, సో కాబట్టి ఒక వైల్డ్ కార్డ్ ఫిక్స్ అవ్వచ్చు. ఈ టాస్క్ అనేసి ఎవ్వరు ఆడలేరు, ఇంత కష్టమైన టాస్క్ ఆడలేరు. సో ఇక్కడ ఒక వైల్డ్ కార్డ్ ఫిక్స్, ఒక వైల్డ్ కార్డ్ క్యాన్సిల్, ఈ 2 టాస్కులకి 2 వైల్డ్ కార్డ్ క్యాన్సిల్ అని వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. కానీ వాళ్ళకి బిగ్ బాస్ టీమ్కి కానీ అక్కడ కండక్ట్ చేసే వాళ్ళకి కానీ ఇప్పటికీ డౌట్ ఎక్కడ ఉంటుందంటే 7 తెద్దామా, 8 తెద్దామా, 9 తెద్దామా వైల్డ్ కార్డ్స్ని, లేదా 6 తెద్దామా, ఈ 4 అంకెల్లో ఉంటుంది 6 7 8 9 అంతే. మరీ 12 తెద్దామనేసి వాళ్ళకు ఉండదు. కాబట్టి అట్లీస్ట్ 4 లేదా 5 టాస్కులు వాళ్ళు ఓడిపోవాలి. ఎవరు లోపల హౌస్లో ఉన్న వాళ్ళు ఓడిపోతే 4 ఓడిపోతే 8 మందిని, 5 ఓడిపోతే 7 మందిని. నాకు తెలిసి 7 మెంబర్స్ని తెచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎక్కువ అంటే 8. సో 4 టాస్క్స్ అట్లీస్ట్ అక్కడ హౌస్లో ఉన్న వాళ్ళని బిగ్ బాస్ ఓడించాలి. ఓడిస్తేనే బిగ్ బాస్ టీము 7 మందిని కానీ 8 మందిని కానీ బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొని వస్తారు. కాబట్టి ఆ టాస్క్లు అలా డిజైన్ చేయబడతాయి. మీరు చూస్తారు కదా, ఈరోజు ఒక 4 టాస్క్లు, ఈరోజు ఒక 3 టాస్క్లు జరుగుతాయి, రేపు 3, ఎల్లుండి 3, ఆవులు ఎల్లుండి 3, మొత్తం ఈ వీక్ మొత్తం మీద 12 టాస్క్లు జరిగితే ఆ 12 టాస్కుల్లో వీళ్ళు లోపల ఉన్న హౌస్ మేట్స్ ఎన్ని అయితే టాస్క్లు గెలుస్తారో ఆ టాస్క్ కూడా ఎలా ఉంటాయంటే, ఒక బెలూన్ పట్టుకోవాలనో, చాలా ఫుడ్ తెచ్చుకొని తినాలనో, సంథింగ్ ఎగ్జాంపుల్స్. అప్పుడు ఏం చేస్తారు, మీ క్లాన్ మెంబర్లో శక్తి క్లాన్ నుంచి ఒకరు, కాంతారా క్లాన్ నుంచి ఒకరు వచ్చి దీన్ని ఎవరైతే ఫినిష్ చేస్తారో వాళ్ళ తరపు నుంచి గెలుస్తారు. వడాల్ ఇట్లా పెడతారు. దానివల్ల ఏంద్రా వడాల్ యూజ్ అంటే ఏమిలా యూజ్.
ఎవరైతే గెలుస్తారో శక్తి కాంతారా ఇద్దరికి 1 on 1 వచ్చి ఒక టాస్క్ పెట్టారు అనుకోండి, ఆ టాస్క్లో శక్తి గెలిచినా కాంతారా గెలిచినా కూడా గెలిస్తే మాత్రం ఒక వైల్డ్ కార్డ్ క్యాన్సిల్, ఆ 12 మెంబర్లు ఒక వైల్డ్ కార్డ్ క్లోజ్, ఇంకా 11 వైల్డ్ కార్డ్స్ ఏంటి అని గెలిచి ఎవరైతే గెలిపిస్తారో శక్తి టీం వాళ్ళు గెలిచినా కాంతారా టీం గెలిచినా ఎవరు గెలిపిస్తారో వాళ్ళకి 1,00,000 రూపాయలు డబ్బులు వస్తాయి, 1 lakh prize money. ఆ ప్రైజ్ మనీలోకి యాడ్ అవ్వడానికి 1 lakh వస్తాయి. ఇలా వీక్ మొత్తం మీద 12 టాస్క్లు జరిగితే 12 టాస్క్లో వీళ్ళిద్దరు ఎవరైనా కానీ ఒక 7 గెలిచారనుకోండి, దాంట్లో హైయెస్ట్ ఏ క్లాన్ అయితే గెలుస్తుందో, ఒక క్లాన్ 4 గెలిచి ఒక క్లాన్ 3 గెలిచిన 4 గెలిచిన వాళ్ళు 4 లక్షలు ఉంటాయి కదా, ఆ హైయెస్ట్ అమౌంట్ వెళ్ళి <coughs> వాళ్ళకి యాడ్ అవుద్ది. ఆ 4 లక్షలు ప్రైజ్ మనీకి యాడ్ అవుద్ది. ఈ 4 లక్షలు ప్రైజ్ మనీకి ఏ క్లాన్ అయితే యాడ్ చేసిందో, 4 అంటే మ్యాక్సిమం అమౌంట్ ఎవరైతే యాడ్ చేయగలిగారో ఆ క్లాన్ మెంబర్స్ వాళ్ళలో చీఫ్ కంటిన్యూ అవ్వచ్చు, వేరే ఓడిపోయిన చీఫ్ ఫెయిల్ అవ్వచ్చు. ఈ వీక్కి చీఫ్ ఫెయిల్ అయ్యి నెక్స్ట్ వీక్ ఆ వీక్ ఆ క్లాన్కి చీఫ్ కంటిన్యూ అవుతారు. ఇప్పుడు సీత టీం గెలిచింది అనుకోండి, సీత నెక్స్ట్ వీక్ కూడా చీఫ్గానే కొనసాగుద్ది. నిఖిల్ టీం గెలిస్తే నిఖిల్ అలా కొనసాగుతారు, లేకపోయిందంటే సీతాన్ని తీసేస్తారు. అట్లా ఇది హైయెస్ట్ అమౌంట్ దానికి ఎక్కువ టాస్క్ గెలిపించి హైయెస్ట్ అమౌంట్ ఎవరైతే ఆ ప్రైజ్ మనకి యాడ్ చేసేలాగా ఏ క్లాన్ అయితే చేస్తో వాళ్ళు చీఫ్గా ఉండిపోతారు, మిగతా వాళ్ళని చీఫ్గా తీసేస్తారు, వాళ్ళకి అదొక ప్లస్. దాంతోపాటుగా గెలిచేదాన్ని బట్టి వైల్డ్ కార్డ్స్ క్యాన్సిల్ అవుతూ ఉంటాయి, వీళ్ళ విజయ అవకాశాలు మెరుగుపడతా ఉంటాయని బిగ్ బాస్ ఇప్పుడు లైవ్లో చెప్పాడు. అది అక్కడ దాకా అయింది. ఇప్పుడు మాట్లాడదాం దీనివల్ల ఏం జరగబోతుందో చూడాలంటే చెప్తానండి. వాళ్ళు చేసిన బిగ్గెస్ట్ ట్విస్ట్కి ఈ వైల్డెస్ట్ ప్లాన్కి జరగబోయే ప్లస్లు ఏంటంటే షోకి వైల్డ్ కార్డ్స్ పేరు కూడా చెప్తానండి. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ వస్తాయని ఆల్రెడీ బయట ఉండే జనాలు అందరికీ తెలుసు, కానీ ఎప్పుడు వస్తాయి? 5వ వారం తర్వాత వస్తాయి, అక్టోబర్ 5th నాడు వస్తాయి అనేసి అందరూ కూడా వస్తున్నారు. అందరికీ ఆల్రెడీ తెలిసిపోయింది, ఎందుకంటే 14 మందే ఉన్నప్పుడు వైల్డ్ కార్డ్స్ తెస్తారని మినిమం ఇంగితం ఉండే వాళ్ళకి ఎవరికైనా అర్థమైపోద్ది. కానీ అది రాంచి నాంచి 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 షో సప్పగా ఏంద్రా నాయన ఈ ఉడుకురా సపోర్ట్ చేయాలా, ఈ నిఖిల్ సపోర్ట్ చేద్దాం అనుకుంటే నిఖిలేమో సోనియాకి సారీ చెప్పుకుంటూ కూర్చున్నా, ఈ మణికంఠ సపోర్ట్ చేద్దాం అనుకుంటేనే వీక్ అయిపోయా, హగ్గులు ఏమన్నా మళ్ళీ హగ్గులు ఇస్తుండే. ఇలా ఒక్కొక్కరు కంటెస్టెంట్ గురించి ఎవరికి సపోర్ట్ చేయాలరా అని అర్థం కాని సిచ్యువేషన్లో ఉండి జనాలు పెద్దగా పట్టించుకోవట్లా. కానీ ఇప్పుడు వైల్డ్ కార్డ్ 5వ వీక్లో తెస్తాను 6వ వీక్లో తెస్తానని బిగ్ బాస్ ఆల్రెడీ ఫిక్స్ అయినప్పుడు దాని గురించి క్లారిటీ లేకుండా దాని గురించి ఒక అప్డేట్ లేకపోవడం వల్ల సప్పగా సాగుతుంది. కానీ ఇప్పుడు 4th week నుంచే వైల్డ్ కార్డ్స్ 12 మంది రాబోతున్నారు అన్నప్పుడు డిస్కషన్ పాయింట్ జరుగుతుంది. ఎవర్రా వైల్డ్ కార్డ్స్, ఎవరెవరు రాబోతున్నారా అని ఫ్యామిలీ ఆడియన్స్ కూడా తెలుసు. సోషల్ మీడియా చూసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట, ఎవరు వస్తున్నారు, అవినాష్ వస్తున్నాడు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ ఇంట్లో కూర్చున్న ఆంటీకి, అంకుల్కి, అవ్వకి, తాతకి తెలియదు. కానీ ఈ సీజన్లో ఈ టాస్క్ ఈ రోజు నుంచి స్టార్ట్ అయితే వైల్డ్ కార్డ్స్ కూడా వస్తారంటమ్మా, దానికోసం ఆ టాస్క్ అంటని ఈ రోజు నుంచే బజ్ క్రియేట్ అవుద్ది. ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, కంటిన్యూ అవుతుంది. వ్యూవర్షిప్ పెరిగి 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 ఆ 5th week టైంకి వైల్డ్ కార్డ్స్ ఈ రోజు వస్తారు అని క్లియర్ క్లారిటీ అందరికీ చూసే జనాలందరికీ అప్పుడు ఇంట్రెస్టింగ్గా అయ్యి 5వ వారం నుంచి అదే 6వ వారం స్టార్టింగ్ నుంచి షో పైకి బోయపాటి గారు చెప్తా జై అంట లేస్తుంది షో అని అలా ప్లాన్ చేశారు. సో నాకైతే ఫుల్ హోప్ ఉంది, ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఇప్పుడు మాట్లాడుకుందాం. ట్రిపుల్ ఎలిమినేషన్ డబుల్ ఎలిమినేషన్ అన్నావు కదా, ఉడాలంటే ఏం జరగవచ్చు అంటే సింపుల్. ఒకవేళ వీళ్ళు ఈజీ టాస్క్లో ఇచ్చుండొచ్చు, గెలవాలేమో, గెలిస్తే ఒక వైల్డ్ కార్డ్ని క్యాన్సిల్ చేద్దామంటే 12 మంది దొరకపోవచ్చు కదా వీళ్ళకి, దొరికినా కూడా 12 మంది తెస్తే రెమ్యూనరేషన్ కావచ్చు, తలకాయ నొప్పులు అవి చాలా జరుగుతాయి. కాబట్టి ఈజీ టాస్క్ ఇచ్చామనుకో, అంత ఈజీ టాస్క్ అయినా వాళ్ళు గెలవలేకపోయారు అనుకోండి, ఒకవేళ అక్కడ లోపల ఉండే contestants వీళ్ళు వైల్డ్ కార్డ్స్ని తీసుకురావాల్సి వస్తుంది. అప్పుడు 7 లేదా 8 మందిని అయితే 100% తీసుకొస్తారు. అప్పుడు 7-8 మందిని తీసుకురావాలంటే ఇప్పుడు మనకేం జరుగుతుంది, chief versus chief, clan versus clan ఈ సీజన్లో జరుగుతుంది. అప్పుడు క్లాన్ వర్సెస్ క్లాన్ అన్నప్పుడు ఇప్పుడు ఎవరైతే ఎగ్జిస్టింగ్ contestants ఉన్నారో వాళ్ళ క్లాన్ కన్ఫామ్గా వచ్చే వాళ్ళందరూ కలిసి ఒక క్లాన్, అది కూడా కన్ఫామ్, అది కూడా గెస్ట్ చేయవచ్చు. అలా చేయాలి అన్నప్పుడు ఈక్వల్గా ఉన్నట్టు చూస్తారు, లేదా అట్లీస్ట్ ఒక్కరు ఏమన్నా ఎక్కువ ఉంటే వీళ్ళకి ఉండాలి, హౌస్లో వాళ్ళకి ఎక్కువ ఉంచి 8 7 9 8 అలా చూసుకుంటారు. ఇప్పుడు హౌస్లో ఎంతమంది ఉన్నారు, 11 మంది ఉన్నారు. 11 మంది ఉంటే వచ్చే వాళ్ళు ఒకవేళ 8 మంది అనుకో, అప్పుడు ముగ్గురు వెళ్ళిపోవాలి హౌస్లో నుంచి. 3 మెంబర్స్ వెళ్ళిపోతే 8 8 2 క్లాన్లు చేసి అల్లాడిస్తారు. లేదా వచ్చేవాళ్ళు 7 అనుకోండి, 7 మెంబర్స్ అనుకోండి, 7 మెంబర్స్ వస్తే వీళ్ళు ఆల్రెడీ 11 ఉన్నారంటే నలుగురు వెళ్ళిపోవాలి. ఇంకెన్ని వారాలు ఉన్నాయి, బిగ్ బాస్ చెప్పాడు ఇంకో 2 వారాలని, అంటే అక్టోబర్ 5 వస్తారని చెప్పారు. అప్పుడు 2 వారాల్లో నలుగురు వెళ్ళిపోవాలంటే ఏం చేయాలా, ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ పెట్టి నెక్స్ట్ వీక్ డబుల్ ఎలిమినేషన్ పెడితే 7 7 అవుద్ది. లేదు వీళ్ళు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కదా, ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది, 5 5 సీత క్లాన్లో 6 మంది, నిఖిల్ క్లాన్లో 5 మంది ఉన్నారు. ఇది ఎలాగో అన్ఫేర్ ఫెయిర్ అనేది ఏమి ఉండదు, ఒక మెంబర్ అటు ఇటు అవుతారులే ఆడ్ నెంబర్ ఉన్నప్పుడు అనుకుంటే, ఇప్పుడు వీళ్ళ దగ్గర 8 మంది ఉన్నారు అనుకోండి, అయినా కూడా ముగ్గురు వెళ్ళిపోవాలి. ఈ వీక్ 3 మెంబర్స్ వెళ్ళిపోవాలి. వచ్చే వాళ్ళు 7 మంది, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ 8 మంది ఒక క్లాను, 7 మంది ఒక క్లాన్ ఉండొచ్చు. అప్పుడు కూడా 3 వెళ్ళిపోవాలి. అప్పుడు 3 వెళ్ళిపోవాలంటే ట్రిపుల్ ఎలిమినేషన్ ఈ వీక్లో జరిగితే నెక్స్ట్ వీక్ నో ఎలిమినేషన్ పెట్టాలి. కానీ ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ కానీ నెక్స్ట్ వీక్ డబుల్ ఎలిమినేషన్ కానీ జరగాల, అది బిగ్ బాస్ చెప్పింది ఇప్పుడే. సో ఈ టాస్క్లను బట్టి, మీరు గెలిచే సత్తాను బట్టి, మీరు నిరూపించుకునే దాన్ని బట్టి మీ హౌస్లో ఎంతమంది ఉంటారు, ఎంతమంది బయటికి వెళ్ళిపోతారన్న సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందన్నట్టు చెప్పాడు. సో ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ పెరిగే కొద్దీ వీళ్ళు హౌస్లో స్పేస్ లేదు కదా, హౌస్లో ఉండే వాళ్ళు ఇద్దరు లేదా ముగ్గురు తీయాలనుకున్నప్పుడు నలుగురు తీయాల్సి వస్తుంది. ఈ week double, next week double, లేదంటే ఈ week triple, next week 1, triple elimination అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అన్నట్టు చెప్పాడు. అప్పుడు ఏం చేస్తారు, మిడ్ వీక్ ఒకటి, లాస్ట్ 2. కానీ ట్రిపుల్ ఎలిమినేషన్ మోస్ట్లీ కష్టం. కానీ బిగ్ బాస్ చెప్పింది అంత ఓవర్ ఎగ్జాజరేట్గా చెప్పాడు కాబట్టి నేను తమ్ముళ్ళు పెట్టాను. డబుల్ ఎలిమినేషన్స్ ఈ వీక్ ఒకటి, నెక్స్ట్ వీక్ ఒకటి ఉండొచ్చు, లేదా అట్లీస్ట్ ఈ 2 వారాల్లో ఒక డబుల్ ఎలిమినేషన్ మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్. మీ ఫేవరెట్ contestants ఎవరైతే అనుకుంటారో వాళ్ళకు ఓట్లు వేసుకోకపోతే వాళ్ళు అస్సాం వెళ్ళిపోవాల్సిందే, ఎవరు ఆపలేరు. సో ఇక్కడ క్లారిటీ ఇచ్చాను అనుకుంటా, మొత్తం క్లారిటీ ఇస్తున్నానా. తర్వాత ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎవర్రా ఉడాలంటే మాట్లాడతా, 7 లేదా 8 మంది వస్తారు, టాస్క్లు గెలుస్తారు కాబట్టి వాళ్ళు ఎలాగో ఆ 7-8 మంది పేర్లు నేను ఇప్పుడు చెప్తాను అనమాట. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పున్నాను, ఆ వీడియోలో దానికి కొన్ని పేర్లు అప్డేట్ అయ్యాయి, ఆ పేర్లు కూడా చెప్తాను.
ఇక్కడ <clears throat> ముక్కు అవినాష్ ఆయన 100% వస్తున్నాడు. ముక్కు అవినాష్ గురించి తెలిసిందే, సీజన్ 4లో వచ్చాడు, ఎంటర్టైన్ చేశాడు. ఈ సీజన్లో వస్తాడు, ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తాడు, there is no doubt. Mukku Avinash ఎక్కడ ఉంటే అక్కడ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. నేను ప్రత్యక్షంగా చూశాను, అతను పంచులు వేసినా తీసుకుంటాడు, అవతలని వేస్తాడు, ఎన్ని తిట్టినా పడతాడు, తన్నినా పడతాడు, అతను తంతాడు, అంత ర్యాపో ఇచ్చేస్తాడు అవతలడికి. దానివల్ల ఏమవుతుందంటే కామెడీ క్రియేట్ అవుద్ది. సో ముక్కు అవినాష్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రాబోతున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ సెలక్షన్స్ కూడా సీజన్కి ఒకరిని తీసుకుని ట్రై చేస్తారు. మోస్ట్లీ మా సీజన్లో కూడా ట్రై చేస్తూనే ఉన్నారు. 6th సీజన్లో కూడా చాలామందికి అప్డేట్ చేశారు, చాలామంది కాల్ చేసి అడిగారు, కొంతమంది వస్తామంటున్నారు, కొంతమంది రామంటున్నారు. సో మా సీజన్ నుంచి కూడా ఒకరు వచ్చే అవకాశం కూడా ఉంది. దాంతోపాటుగా ప్రతి సీజన్ నుంచి ఒకరు ట్రై చేస్తారు. అట్లా ట్రై చేసే టైంలో కూడా వాళ్ళు ఎలాంటి contestants ట్రై చేస్తారంటే ఫిజికల్గా కొంతమంది ఫిట్ ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఒక క్లాన్ కదా, వీళ్ళు ఒక క్లాన్ అన్నప్పుడు ఫిజికల్ ఫిట్ ఉండే వాళ్ళు కూడా ఒకరు లేదా ఇద్దరు అబ్బాయిలు ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ వాళ్ళకి ఒక క్లారిటీ, వాళ్ళకి వచ్చే ఓట్లు ఎంత పడుతున్నాయి అనేది వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది ఎవ్రీ వీక్. కాబట్టి పృథ్వీ ఈ వీక్ ఉంటాడా లేదా, ఆ వైల్డ్ కార్డ్స్ వచ్చే టైంకి పృథ్వీకి ఉండే అంత ఓట్లు పడుతున్నాయా లేదా, నిఖిల్ అన్ని ఓట్లు పడుతున్నాయా లేదా, నబీల్ ఉంటాడా లేదా, అలా చూసుకుని అట్లీస్ట్ ఇద్దరు లేదా ఫిజికల్ ఫిట్ ఉండే వాళ్ళు ముగ్గురైనా హౌస్లో ఉంటారు. అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఒక జడ్జిమెంట్ వచ్చింది కదా వీళ్ళు ఉంటారని. వీళ్ళకి పోటీగా వేరే క్లాన్ వస్తుందంటే బయట నుంచి వాళ్ళని ఉత్తారా వాళ్ళని తెచ్చారనుకోండి, అందరు <coughs> 50+ వాళ్ళని ఆంటీలను తీసుకొని వచ్చి, ఆల్రెడీ ఏజ్డ్ అమ్మాయిలను తీసుకొని వచ్చి, ఫిజికల్ ఫిట్నెస్ లేని వాళ్ళని తీసుకొని వస్తే ఆ క్లాన్ తేలిపోద్ది. ఏముంటుంది ఇంకా క్లాన్, ఈ క్లాన్ వర్సెస్ ఈ క్లాన్ పెడితే సప్పగా అయిపోద్ది. ఏంది బిగ్ బాస్ ఎవడు తెచ్చేసి ఏంది చేసి ఎత్తిపోయింది అనే ఫీలింగ్ రానికుండా ఇక్కడ ఎత్తైతే బలవంతులు ఉన్నారో వచ్చే వైల్డ్ కార్డ్స్, ఆ వైల్డ్ కార్డ్స్ కూడా ఎవరు, అందరూ ఎక్స్ contestants, అన్ని సీజన్స్లో నుంచి తీసుకొని వచ్చి తీసుకెళ్తారు. ఈ ఫిట్ పర్సనాలిటీకి వచ్చే వాళ్ళు కూడా ఫిట్ పర్సనాలిటీస్ ఇద్దరు ముగ్గురిని యాడ్ చేస్తారు. యాడ్ చేస్తేనే రైవలరీ బాగుంటుంది. దాంతోపాటుగా ఈ ఫిట్ పర్సనాలిటీస్ ఈ అందగత్తెలు మధ్యలో ఈ ఎవరైతే కొత్త వాళ్ళు వస్తారో ప్లస్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాళ్ళకి కొంత రిలేషన్ కొంతమంది ఉండే వాళ్ళని చూసుకుంటాడు. ఆల్రెడీ పరిచయాలు, ఆ షోల్లో కలిసిన వాళ్ళను లేకుంటే సీరియల్స్లో యాక్టింగ్ చేసిన వాళ్ళని ఒకరిద్దరిని కలుపుకుంటారు. కలుపుకుంటేనే కదా ఈ క్లాన్ మెంబర్స్ ఆ క్లాన్ మెంబర్స్ కొంతమంది ఆ క్లోజ్నెస్ ఉండడం, ఫ్రెండ్షిప్ ఉండడం, దానివల్ల ఇంటర్గల లింకులు, ఇంటర్గల గొడవలు రావడం ఇవన్నీ జరుగుతాయి. దాంతోపాటుగా వచ్చే 7-8 మంది కొత్త వాళ్ళలో కూడా వాళ్ళకి వాళ్ళకి గొడవలు ఉండే వాళ్ళు ఒకరిద్దరు ఉండొచ్చు. ప్లస్ వాళ్ళకి బయట కూడా భయంకరమైన క్లోజ్ ఉండి వాళ్ళలో వాళ్ళే గ్రూప్గా ఫామ్ అయిపోయి ఆ గ్రూప్లో గొడవలు వచ్చేటట్టుగా ఉండే వాళ్ళు కూడా ఒకరిద్దరు తీసుకుంటారు. బిగ్ బాస్కి అన్నీ తెలుసు, ఎవరికి ఏమేమి విషయాలు ఉన్నాయి, ఎవరు బాగా క్లోజ్, ఎవరు బాగా బయట తిరుగుతారు, ఎవరు పార్టీలు తిరుగుతారు, ఇవన్నీ వాళ్ళు గమనిస్తూనే ఉంటారు, అన్నీ అబ్జర్వ్ చేసే తీసుకుంటారు. అలా చాలా ప్లానెడ్గా తీసుకుంటారు. వాళ్ళలో ముక్కు అవినాష్ పేరు చెప్పేసా. తర్వాత వచ్చేసరికి సెకండ్ నేమ్ వచ్చేసరికి రోహిణి. ఆ రోహిణి ఎవరు, <coughs> సీజన్ 3లో ఆవిడ 4 వీక్సే ఉండి ఎలిమినేట్ అయిపోయారు. ఆవిడ ఇంటర్వ్యూస్లో కూడా చెప్పారు నా కంటెంట్ అసలు టెలికాస్ట్ కాదని. ఈసారి టెలికాస్ట్ చేస్తారు, ఎందుకంటే ఈవిడ ఆల్రెడీ అప్పుడున్న ఫేమ్ కంటే ఇప్పుడు ఫేమ్ పెరిగింది, సినిమాలు, సీరియల్స్, వెబ్ సిరీస్ అన్ని అల్లాడిస్తున్నారు, అదే ఛానల్ కూడా వర్క్ చేస్తున్నారు కాబట్టి రోహిణి కూడా వస్తుంది. ఆవిడ ఎంత మాత్రం ఎంటర్టైన్ చేస్తారని చూడాలా, ఎంత మాత్రం టాస్క్లు ఆడతారనేది. ఆవిడకి ఇక్కడ హౌస్లో ఉండే వాళ్ళు ఆల్మోస్ట్ సీరియల్ యాక్టర్స్ అందరూ పరిచయం ఉంది. ముక్కు అవినాష్కి పరిచయం లేని వాళ్ళే లేరు. అందరినీ ఆ షోలలో, ఆ పరివారంలో, వాళ్ళలో వీళ్ళల్లో ముక్కు అవినాష్ మాట్లాడిందే కాబట్టి వాళ్ళకి వీళ్ళకి రిలేషన్ బాగానే ఉంటుంది. సో ఆవిడ ఒకరు. తర్వాత నైని పవని, ఈవిడ ఇంట్రెస్టింగ్ కంటెస్టెంట్. ఎందుకంటే లాస్ట్ సీజన్లో అంత super duper duper bumper hit అయిన సీజన్లో ఆవిడ ఒకే వీక్లో ఎలిమినేట్ అయింది. అయితే ఈవిడ rarest of the rarest of the rarest contestant అనమాట. ఆవిడ ఎంతవరకు ప్రూవ్ చేసుకుంటుందో, ముందుకెళ్ళొద్దా, మళ్ళీ ఫస్ట్ వీక్లో వస్తుందని మనకు తెలియదు. కానీ ఎంత రేరెస్ట్ అంటే ఆ సీజన్లో 2.0లో ఎంటర్ అయింది, ఈ సీజన్లో 2.0లో ఎంటర్ అవుతుంది. అసలు ఇది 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 అందరికీ వచ్చేది కాదు, నాకు తెలిసి ఊరికనే వచ్చిందే లేదా ప్రపంచ చరిత్రలో అని కూడా తెలియదు. ఓన్లీ 2.0లోనే ఎంటర్ అవుతుంది అమ్మాయి. వరుసగా రెండో సీజన్లో 2.0లో ఎంటర్ అవబోతుంది నైని పవని. సో ఆ టైంలో శివాజీ గారితో బాండింగ్ కావచ్చు, అవి కావచ్చు, 1 వీక్లోనే సెన్సేషన్ క్రియేట్ చేసి ఎలిమినేట్ అయిన రోజే 1 lakh members కొత్తగా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ రావడం, సెన్సేషన్ అవ్వడం, ఆవిడ రీచ్ పెరగడం, దాంతోపాటు ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ అయిన టూ మచ్ ఆఫ్ పాజిటివిటీ రావడం జరిగింది. అందుకని ఆ అమ్మాయిని 7th season నుంచి తీసుకుంటున్నారు. ఆ అమ్మాయి ఖచ్చితంగా వర్కౌట్ అదే, చూడడానికి బాగుంటుంది, యాక్టివ్గా ఉంటుంది. ఉన్న ఒక్క వీక్లోనే టాస్క్లు భయంకరమైన టఫ్ టాస్క్ ఒకటి జరిగితే తోసుకునేది. అమ్మాయికి అమ్మాయి అని కూడా చూడకుండా హడావిడిగా ఆడేసింది, నామినేషన్ పాయింట్ మాట్లాడింది. ఈ అమ్మాయి వర్కౌట్ అవుతుందన్న ఫీలింగ్ అయితే వస్తుంది. చూడాలి హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఈ సీజన్లో ఎలా ఉంటుంది అనేది. అయిపోయింది ఈవిడ ఒకరు. ఆ తర్వాత అదే 7th season నుంచి మా అన్న, మనందరి అన్న గౌతమ్ 2.0, అశ్వత్థామ 2.0, ఇప్పుడు 3.0 4.0గా మారి అశ్వత్థామ 3.0గా 4.0గా కలిసి మిక్స్ చేసి మనోడు సోలో సినిమా తీస్తున్నాడు. ఆ సోలో అడ్వర్టైజ్మెంట్గా ప్రమోషన్గా కూడా పనిచేయొచ్చు. మంచి మంచి డ్యాన్స్లు వేస్తున్నాడు. ఎట్లా solo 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 boy అనేసి మంచి డ్యాన్స్ చేస్తున్నాడు. ఒకప్పుడు డ్యాన్స్ రాదు అన్నట్టుగా అనిపించింది, కానీ చాలా హార్డ్ వర్క్ చేసి సందీప్ మాస్టర్ కొరియోగ్రఫీలో మంచి డ్యాన్స్ కూడా వేశాడు. దాంతోపాటుగా సినిమా త్వరలో రిలీజ్ అవుతుందని టాకు. అతను కూడా సీజన్ 7 అవకాశం వచ్చింది. మనోడు కొంతమందికి నచ్చుండొచ్చు, కొంతమందికి నచ్చకపోయి ఉండొచ్చు, కానీ మనోడు ఇచ్చిన కంటెంట్ నభూతో నా భవిష్యత్. అలాంటి కంటెస్టెంట్లు మనకు కావాలి ఈ సీజన్ 7 సీజన్ 8ని జయ్యి లేపాలంటే. ఎందుకంటే మనోడు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఎంటర్ అవుతున్నాడు. ఆ టైంలో కూడా అంతే, వైల్డెస్ట్ కార్డ్ ఎంట్రీగా సీక్రెట్ రూమ్ పోయి మనోడు కూడా ఎంట్రీ ఇచ్చిన తర్వాత నుంచి రాననుకున్నారా, రాలేననుకున్నారా, మీ అందరూ వెన్నుపోటు పొడిచి రక్తాలు కారించి నన్ను పంపించేసేసారు కదా, అశ్వత్థామ 2.0గా మీ ముందుకు వచ్చాననేసి ఓవర్ చేసుకుంటూ వచ్చి భయంకరమైన ట్రోల్ మీటర్లు ఇచ్చి సూపర్ డూపర్ హిట్ చేసేసాడు. అతను కూడా one of the main reasons. Shivaji గారు, పల్లవి ప్రశాంత్ యావర్తో సహా ఇతను కూడా వన్ ఆఫ్ the reasons, శోభాతో సహా, ప్రియాంకతో సహా, అమర్ వీళ్ళందరితో పాటు ఇతను కూడా మెయిన్ రీజను ఆ సీజన్ హిట్ అవ్వడానికి. ఇతను ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. మామూలు ట్రోల్ మీటర్లు వదలడు స్వామి, మీరు ఎంజాయ్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ హరితేజ గారు, సీజన్ 1 నుంచి హరితేజ గారు వస్తున్నారు. ఆవిడ అందరికీ తెలిసిందే, ఆ హరికథ బుర్రకథ ఉన్నారు కదా, ఆవిడ అది చేస్తూ తందాన తాన అనేసి ఒక ప్రోమో ఒకటి ఇప్పటికీ ఉంటుంది. సీజన్ 1 ప్రోమో మామూలుగా ఉండదు. నామినేషన్స్లో కొట్టుకుంటారా, అట్ట కొట్టుకుంటారా, ఇట్ట కొట్టుకుంటారా, నాగా ఎన్టీఆర్ గారు వచ్చేసి ఇట్లా చేస్తారా అనేసి ఆ ప్రాసెస్ మీద హరికథ బుర్రకథలు చెప్పి మామూలు ఎంటర్టైన్ చేయలేదు సీజన్ 1లో. దాంతోపాటుగా టాప్ 3 కంటెస్టెంట్, అది 70 డేసే జరిగింది ఆ సీజన్ 1. సో ఆవిడ ఈ సీజన్లో దాదాపుగా 7-8 సంవత్సరాల తర్వాత రాబోతున్నారు. సో అంత ఫిజికల్గా ఫిట్గా ఆడగలుగుతారా లేదా అనేది చూడాలా. కానీ ఆవిడ హ్యూజ్ మల్టీ టాలెంటెడ్ పర్సనాలిటీ అంట. సాంగ్స్ పాడగలుగుతారు, డ్యాన్స్ చేస్తారు, ఆ తర్వాత టాస్క్లు బాగా ఆడారు, అప్పట్లో అయితే ఎంటర్టైన్ చేయగలరు, హోస్టింగ్ చేస్తున్నారు, సినిమాలు చేస్తున్నారు, సో what not అన్నీ చేస్తున్నారు. ఆవిడ కంటెంట్ గట్టిగా ఇస్తారు, ఆవిడని గుర్తుపట్టిన వాళ్ళు లేరు. సో ఇలా వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్లో వచ్చినప్పుడు ఎవర్రా వీళ్ళంతా, ఎవరు ఒకరు కూడా తెలియదు అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చే 8 మంది 7 మంది అందరికీ తెలిసిన వాళ్ళు అవడం వల్ల ఇప్పటిదాకా చూడండి జనాలు కూడా 5వ వారం నుంచి స్టార్ట్ చేసే అవకాశం ఉంది గట్టిగా. 5వ వారం నుంచి సడన్గా స్టార్ట్ చేయకుండా ఇప్పటి నుంచే టాస్క్లు పెట్టడం వల్ల అలవాటు పడిపోయి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు అయిపోయారు. ఆ తర్వాత కంటెస్టెంట్ ఎవరంటే సీజన్ రోహిణి, ఇంకొకరు ఎవరు రా నేను మర్చిపోతున్నా, నేను రాసుకోకుండా వచ్చాను. నందన్, ఇంకెవరు? రోహిణి చెప్పాను, అవినాష్ చెప్పాను, నయని పావని చెప్పాను, హరితేజ చెప్పాను, ఇంకొకరి పేరుందిరా, యాంకర్ రవి చెప్తాను. ఇంకొకరు ఎవరురా, ఒక అమ్మాయి ఉంది చూడు, ఇంకొక అబ్బాయి అవినాష్, ఇంకొక అమ్మాయి ఉందిరా, గుర్తు రావట్లే నాకు, ఒకసారి చూడు మన దాంట్లో. ఇంకొక అమ్మాయి ఎవరు, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పానే, అమ్మాయి పేరు సీజన్ 1లో చెప్పేశాను హరితేజ. సీజన్ 2లో, ఆ సీజన్ 2లో దీప్తి సునైన రాబోతుంది అనేది టాకు. దీప్తి సునైన గురించి తెలిసింది కదా, షణ్ముఖ్ దీప్తి లవ్ స్టోరీ, ఆ తర్వాత విడిపోయారు, అక్కడ ఆవిడ ఉన్నప్పుడు కౌశల్తో బీభత్సమైన గొడవలు, ఆ తర్వాత నెగిటివిటీ అయిపోయి వచ్చేయడం, ఆ తర్వాత వచ్చిన తర్వాత కూడా ఆవిడ క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో భయంకరమైన సాంగ్స్ తీసి ఆ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చి, అది చూడరు ఇంకొక అమ్మాయి పేరు, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చి ఆవిడ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో దాదాపుగా 5 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఆవిడ కూడా ఈ సీజన్లో 2.0లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారని టాకు. దీప్తి సునైన వస్తే నెక్స్ట్ లెవెల్గా ఉండబోయే అవకాశం ఉంది. ఆవిడ ఒకరు. ఇంకా తర్వాత ఒక అమ్మాయి ఉంది, వితికా షెరువు గారు కూడా వస్తున్నారనే టాకు. ఆవిడ వస్తే కూడా బాగుంటుంది. ఆవిడ సీజన్ 3లో సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆవిడ కొంత నెగిటివిటీ అయినా వచ్చిన తర్వాత యూట్యూబ్ ఛానల్స్లో టూ మచ్ ఆఫ్ పాజిటివ్ ఆవిడ. ఆ తర్వాత సీజన్ 4 నుంచి అవినాష్, సీజన్ 5 నుంచి ఎవరు, సీజన్ 6 నుంచి లేదు, సీజన్ 7 నుంచి నేను ఆల్రెడీ ఇద్దరు పేర్లు చెప్పా. రే ఇంకొక పేరుని చూడు నందను, అమ్మాయి పేరు నాకు గుర్తు రావట్లా, సోలే అయిపోద్ది వ్యవహారం. ఆ తర్వాత యాంకర్ రవి, యాంకర్ రవి కూడా లేటెస్ట్ అప్డేట్ అనమాట. యాంకర్ రవి రాబోతున్నాడు. యాంకర్ రవి సీజన్ 5లో అరాచకమైన కంటెంట్, అరాచకమైన కామెడీ చేశాడు. కానీ లాస్ట్లో 14వ వారం ఎలిమినేట్ అయిపోయాడు. ఎలిమినేట్ అయిపోయి వచ్చిన తర్వాత ఇంకెప్పుడు బిగ్ బాస్కి రాను అనేటట్టుగా ఇంటర్వ్యూలో ఎక్కడో చెప్పినట్టుగా అనిపించింది. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రాబోతున్నారు. ఎవరు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రాబోతున్నారు అనేది టాకు. అతను వస్తే కూడా మామూలు ఎంటర్టైన్మెంట్ ఉండదు. దట్టు అప్పుడు 24/7 లేనప్పుడు వెళ్ళిపోయాడు యాంకర్ రవి, హౌస్లోకి వెళ్ళింది. ఇప్పుడు 24/7 కూడా వస్తుంది కాబట్టి ఆ 24/7లో 24 గంటలు ఏం చేస్తున్నాడని చూసి కూడా మనం జడ్జి చేయడానికి గోపం ఉంటుంది. యాంకర్ రవి కూడా రాబోతున్నాడు. నేను ఆల్రెడీ చెప్పేసాను అన్ని పేర్లు, ఆల్మోస్ట్ 6-7 నెంబర్స్ రాబోతున్నారు. వాళ్ళల్లో ప్రస్తుతానికి ఫిక్స్ అయిన contestants వీళ్ళు. నా తర్వాత హరితేజ, రోహిణి, నయని పావని, అంతే నేను అన్నీ చెప్పేశాను. రోహిణి, నయని పావని, హరితేజ, రోహిణి, నయని పావని, మన గౌతమ్ కృష్ణ, తర్వాత వచ్చేసరికి అవినాష్, యాంకర్ రవి, దీప్తి సునైన, ఆ తర్వాత వచ్చేసరికి ఆవిడ ఎవర్రా నేను మళ్ళీ చెప్పిన, ఇప్పుడు చెప్పాను కదా, వరుణ్ సందేశ్ వాళ్ళ వైఫ్, ఆవిడ సీజన్ 3లో ఉన్నారు కదా, ఆవిడ కూడా. వెంటనే పేర్లు గుర్తురావు, నేను ప్రిపేర్ అయితే సరే ఉడాలి నాయాల నువ్వు నీ సుత్తున్నాయాలివి. సో వీళ్ళు 7 లేదా 8 మంది, వీళ్ళలోనే 6-7 మంది వచ్చే అవకాశం ఉంది. మామూలుగా సీజన్ జయ్యిని లేసే అవకాశం ఉంది. వీళ్ళు వచ్చే contestants అందరూ కూడా ఒక్కొక్కరు మంచి ఎంటర్టైనింగ్ ఇచ్చిన contestants, దాంతోపాటుగా బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత బీభత్సంగా గ్రాఫ్ను పెంచుకొని ఎదిగిన contestants వీళ్ళందరూ. ప్రతి ఒక్కరూ బిగ్ బాస్లోకి వెళ్ళారు, అక్కడ ఏమీ సక్సెస్ అవ్వకుండా టాప్ 3లో వచ్చిన ఆవిడ హరితేజ వచ్చారు. మిగతా వాళ్ళు పొజిషన్లు పక్కన పెడితే పెద్దగా అనుకున్నంతకంటే వాళ్ళ గ్రాఫ్ అప్పుడున్న ఇమేజ్ కంటే కూడా పెద్దగా సక్సెస్ అయ్యారు. వచ్చిన తర్వాత బీభత్సంగా సక్సెస్ అయిన క్యాండిడేట్లు వీళ్ళందరూ కూడా, వీళ్ళందరూ కెరీర్లు ఎక్కడ ఆగల, సమ్మలు వేస్తున్నారు. అలాంటి contestants ఈవెన్ చూడండి, గౌతమ్ కృష్ణ సినిమా తీస్తున్నాడు సోలో. ఆ తర్వాత నయని పావని చూడండి, నిన్న కూడా ఒక సాంగ్ రిలీజ్ అయింది యావర్తో. ఆ తర్వాత వెబ్ సిరీస్లు చేస్తుంది, సినిమాలు చేస్తుంది. ఆ అమ్మాయి కూడా ఫుల్ బిజీగా ఉంది, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కూడా ఫుల్ జయ్యిలు వేస్తున్నారు. వీటన్నిటి బట్టి వీళ్ళకున్న ఫాలోయింగ్ ఎక్స్ట్రా యాడ్ అయ్యి షోకి జమ్మన మంచి గ్రాఫ్ వచ్చి చాలా సూపర్ డూపర్ హిట్ అవ్వబోతుంది సీజన్ 8 అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నువ్వు రోజు అదేలా చెప్తావు ఉడాలా అది అయిన తర్వాత చూద్దామని అనుకుంటారా? సో మీకు ఎంతమందికి ఈ సీజన్ వైల్డ్ కార్డ్ పేర్లు చూసిన తర్వాత, దాంతోపాటుగా ఈ ప్రోమో చూసి వైల్డ్ కార్డ్స్ వస్తున్నారని చెప్పిన తర్వాత బిగ్ బాస్ హోప్స్ ఇంక్రీజ్ అయినాయి అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం చూడొద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. 8 లక్షల సబ్స్క్రైబర్లు అట్లీస్ట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒక 10-15 వేల లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Thank you so much. Video నచ్చినా, మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇది చెప్పడం మర్చిపోయాం, కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది, ఫస్ట్ కామెంట్ కూడా ఉంటుంది, దాంట్లో క్లిక్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, వెబ్ బ్రాడ్కాస్ట్ ఛానల్లో కూడా ఫాలో అవ్వండి. మీకు ఎర్లీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. Thank you so much. దీనికి ముందు ఒక లైవ్ అప్డేట్స్ వీడియో చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది, చాలా బాగా పోతున్నప్పుడు ఈ వీడియో పెట్టి డిస్టర్బ్ చేస్తున్నాను, దానివల్ల అది డౌన్ అయిపోద్ది. ఆ లైవ్ అప్డేట్స్ వీడియో కూడా చూడండి, ఈ ఎండ్ కార్డ్స్లో ఇప్పుడు స్క్రీన్ మీద వస్తుంది, స్క్రీన్ మీద క్లిక్ చేసి చూడండి ఇప్పుడు.